హాయ్ అండి, welcome back to our channel Mamatha vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మటన్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ప్లీజ్ వీడియో చూసే కన్నా ముందు ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మాకెంతో ఉపయోగపడుతుంది. ఈ వీడియోని ఇంకొంతమందికి రీచ్ చేస్తుంది. ముందుగా
టూ స్పూన్స్ కారం, టూ స్పూన్స్ ఉప్పు, పసుపు తగినంత, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్ వేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి, గిన్నె పెట్టేసి. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి సరిపోయేంత. ఇప్పుడైతే ఆనియన్స్ వేసుకోవాలి, సన్నగా తరిగి పెట్టుకొని. వేసి కలపాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి కలపాలి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసి ఒకసారి కలుపుకోవాలి. ఆనియన్స్ వేగిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం కలిపేసి పెట్టుకున్న మటన్ ఇందులో వేసుకోవాలి. వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్నాక ఇంకా ఉడకనిద్దాం కాసేపు. ఇప్పుడు ఒకసారి మూత తీసేసి కలిపేసుకుందాం. ఒకసారి ఇలా కలిపేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా వేసేద్దాం.
టమాటా వేసి మరొకసారి ఇలా కలుపుకోవాలి. గ్రేవీ కోసం టమాటా కొద్దిగా ఎక్కువనే వేసాను నేను. కలుపుకున్నాక మూత పెట్టేసుకొని కాసేపు ఉడకనిద్దాం. మరొకసారి మూత తీసి కలిపేసుకుందాం. టమాటా అంతా ఉడికిపోయింది. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఉడికించుకుందాం. ఫైనల్గా ఉడికిపోతే సరిపోతుంది. ఫైనల్గా అయితే కసూరి మేతి వేస్తున్నాను. వేసి ఒకసారి కలుపుకోవాలి. మటన్ మసాలా వేసాను, ఆ క్లిప్పు మిస్ అయిపోయింది. వేసిన తర్వాత కసూరి మేతి వేసుకొని కాసేపు ఒక టూ మినిట్స్ అలా ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ప్లీజ్ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూసినట్టుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Thank you for watching. Okay అండి, బాయ్ అందరికీ.